Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఫస్ట్ అండ్ బెస్ట్ టిప్ అయితే చూసేద్దామండి. అది కూడా మన పోపుల డబ్బాలో ఉండే ఈ మిరియాల గింజలతో లేడీసు ప్రతి ఒక్కరూ ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు ఫస్ట్ ఫీల్ అయ్యేది ఏంట్రా అంటే, అరే నాకు పీరియడ్స్ ఉన్నాయి అని చెప్పి మెడికల్ షాప్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తెచ్చుకొని ఎన్ని రోజులు పోస్ట్ పోన్ అవ్వాలో అన్ని రోజులు ట్యాబ్లెట్లు మింగుతూ ఉంటాం కదండి. అలాంటి శ్రమ అయితే ఇంకా లేనే లేదనమాట. మీరు ఎన్ని రోజులు పోస్ట్ పోన్ అవ్వాలనుకుంటున్నారో అన్ని మిరియాలు తీసుకొని మీరు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ డ్రెస్ చున్నీకి ఇలా మీరు పోస్ట్ పోన్ చేయాలి అనుకుంటున్న ఈ మిరియాల గింజల్ని వేసి చిన్న మూట కట్టేసేయాలండి. మీరు శారీకి కూడా ఈ విధంగా చివరిలో వేసి మూట కట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా కట్టుకోవడం వల్ల పీరియడ్స్ అనేది పోస్ట్ పోన్ అవుతాయండి. అంతేకాకుండా పొడవాటి క్లాత్లో మధ్యలో ఈ మిరియాల గింజలు వేసి మూట కట్టి నడుముకి కట్టుకున్నా కూడా పీరియడ్స్ అనేది పోస్ట్ పోన్ అవుతాయి అన్నమాట. మీరు ఎన్ని రోజులు కావాలనుకుంటే అన్ని రోజులు ట్రై చేసి చూడండి. ఈ టిప్ చాలా బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, అప్పుడప్పుడు మనము నెయిల్ కట్టర్ని ఎక్కడ పెట్టేస్తుంటామో మనకే తెలియదు అనమాట. ఇల్లంతా వెతికేస్తూ ఉంటాము. మా ఇంట్లో కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే కొంచెం దారం ఏదైనా తీసుకొని ఈ నెయిల్ కట్టర్కి మనకి పైన హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్లో ఈ విధంగా దారాన్ని వేసి ముడి పెట్టేసి ఎక్కడైనా హ్యాంగ్ చేసుకున్నారనుకోండి, మనకి కనిపిస్తూ ఉంటుందన్నమాట నెయిల్ కట్టరు. ఇంకా శ్రమ పడాల్సిన అవసరం అయితే ఎక్కువ ఉండదన్నమాట. ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మరొక టిప్ వచ్చేసండి, కొంతమంది దగ్గర అయితే మనం వెళ్ళగానే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది కదండి, కొంతమంది దగ్గర బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు స్ఫటికను తీసుకొని మీ అండర్ ఆర్మ్స్లో రాసుకోండి, మీ దగ్గర బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. ఇది వచ్చేసి స్ఫటిక పౌడర్ అనమాట. ఈ విధంగా పౌడర్ చేశాను నేను. మనము ఎక్కడెక్కడ మనకి బ్యాడ్ స్మెల్ వస్తున్నాయి అనుకుంటామో అక్కడైతే ఈ పౌడర్ని రాసుకోండి, మీకైతే బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. మీ దగ్గరికి రాగానే మంచి వాసన అయితే వస్తుంది, బ్యాడ్ స్మెల్ అనేది మీ దరికే చేరదు. ట్రై చేసి చూడండి, ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక టిప్ వచ్చేసండి, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్ షీట్స్ అనేటివి మనం పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా సైడ్లో ఒక పొడవాటి స్టిక్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక దీనిని మనం ఏ విధంగా యూజ్ చేయొచ్చో ఇప్పుడైతే చూసేద్దాము. ఎప్పుడు కూడా మనము గ్యాస్ అనేది పైన మాత్రమే కడిగేస్తూ ఉంటాం కదండి, బర్నర్లో కూడా మనము పై పైన కడిగేస్తాము. కాకపోతే ఆ హోల్స్లో ఎలాంటి డస్ట్ పార్టికల్స్ వెళ్ళింటాయో అవి మనము చూసుకోము. గ్యాస్ కూడా ఒక్కొక్కసారి అయితే సరిగా మండదనమాట. అలాంటప్పుడు గ్యాస్ పేలే అవకాశం కూడా ఉంటుంది. అప్పుడప్పుడు ఈ విధంగా ఈ హోల్స్లో ఇలాంటి పెట్టి క్లీన్ చేసుకుంటూ ఉండండి. గ్యాస్ అనేది చాలా బాగా మలుగుతుంది, మనకి ఎక్కువ రోజులు కూడా వస్తుందన్నమాట. ఇంకా ఈ విధంగా చేయడం వల్ల ఇంకా నీట్గా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి.
మరొక యూస్ఫుల్ టిప్ అయితే చూసేద్దామండి. చిన్న గిన్నెలోకి అయితే నేను సాసవ నూనె అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెము ఉజాల కూడా యాడ్ చేశానండి. మనము బట్టలకి వైలెట్ అనేది పెడుతూ ఉంటాం కదా, అదే అనమాట. ఇందులో ఒక స్పూను, 1.5 స్పూను అయితే మనం వేసుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్లోకి టాల్కమ్ పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకొని ఏదైనా ఒక చిన్న స్టిక్ సహాయంతో ఇదంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు మనము బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మూడు బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. ఆ విధంగా మనము మిక్స్ చేసేసుకోవాలి. దీనిని ఇప్పుడు మనము షూ పాలిష్ లాగా అయితే యూజ్ చేయొచ్చండి. షూ మన పాలిష్ చేసేది మన ఇంట్లో అర్జెంటుగా అయిపోయింది అనుకోండి, పిల్లల్ని అర్జెంటుగా స్కూల్కి పంపించాలి, అలాంటప్పుడు మనం ఇంకా పాలిష్ అనేది చేయలేనప్పుడు ఇలా మన ఇంట్లో ఉన్న వాటితోనే షూ అనేది పాలిష్ చేసి చూపించండి. చాలా చక్కగా మురికి లేకుండా నీట్గా షైనీ షైనీగా మెరుస్తూ ఉంటాయన్నమాట షూ. చూస్తున్నారు కదా, షూ పాలిష్ చేసిన తర్వాత షూ అనేది ఏ విధంగా ఉన్నాయో. ఈ విధంగా రూపాయి ఖర్చు లేకుండా అవసరమైనప్పుడు మనము ఈ విధంగా పాలిష్ అనేది చేసుకోవచ్చండి. ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే మీకు చాలా బాగా నచ్చుతుందనమాట. మరొక టిప్ వచ్చేసండి, మన ఇంట్లో కుళ్ళిపోయిన టమాటాలు ఉండనే ఉంటాయి. అలా కుళ్ళిపోయిన టమాటాలని ఇసిరి గోడ అవతల పడేస్తూ ఉంటాం కదండి. అలా అస్సలు పడేయద్దండి. ఇక నుంచి ఇలా కూడా మీరు యూజ్ చేయొచ్చా అని అనుకుంటారు. దానికి మనము ఫస్ట్ చేయాల్సింది ఏమిటా అంటే కుళ్ళిపోయిన టమాటాని ఒక 2 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక ముక్క తీసుకొని మనము ఏదైనా వంట చేసిన తర్వాత బాండీలు అనేటివి ఆయిలీ ఆయిలీగా ఉంటుంది కదండి, ఎక్కువ సోప్ వేసి రుద్దేస్తూ ఉంటాము ఫస్టే. అలా చేయకుండా ఆయిలీ ఆయిలీగా ఉండే ఏ పెనుమైనా సరే ఫస్ట్ ఈ కుళ్ళిపోయిన టమాటాతో బాగా రుద్దేయండి. కుళ్ళిపోయిన టమాటాలో బ్లీచింగ్ ప్రాపర్టీస్ అనేటివి ఉంటాయండి. అందువల్ల ఈ జిడ్డంతా పోయే అవకాశం ఉంటుంది. ఊరికే పడేసే బదులు ఈ విధంగా క్లీన్ చేసుకొని మళ్ళీ మనము కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని స్క్రబ్ పెట్టి క్లీన్ చేసుకుంటే చాలా క్లీన్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను చూడండి. ఓన్లీ టమాటాతోనే రుద్ది వాటర్తో కడిగి తుడిచి మీకు చూపిస్తున్నాను అనమాట. ఆయిల్ అనేది ఏ మాత్రం కనిపించట్లేదు. చూస్తున్నారు కదా, ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా అంటే చాలా బాగా వర్క్ అవుతుంది. కుళ్ళిపోయిన టమోటాలతోనే మరొక టిప్ అండి. ఫస్ట్ అయితే ఈ కుళ్ళిపోయిన టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా అయితే మనము కట్ చేసేసుకోవాలన్నమాట. చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ చిన్న చిన్న ముక్కల్ని మనము ఒక బాటిల్లో అయితే వేసుకుంటున్నాము. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ టమోటా ముక్కలన్నీ ఒక ఖాళీ వాటర్ బాటిల్ ఉంటుంది కదండి ప్లాస్టిక్ది, అందులో అయితే వేసుకోవాలన్నమాట. ఏది మీరు యూజ్ చేయట్లేదు వాటర్ బాటిల్ ప్లాస్టిక్ది అనుకుంటున్నారో అది తీసుకొని ఈ కట్ చేసుకున్న కుళ్ళిపోయిన టమోటాలన్నీ వేసేసుకోవాలండి. దాని తర్వాత ఒకసారి కడిగిన తర్వాత బియ్యం నీళ్ళు ఉంటాయి కదండి, ఆ బియ్యం నీళ్ళను కూడా ఈ బాటిల్లో అనేది మనం పోసేసుకోవాలండి ఫుల్లుగా. ఈ విధంగా పోసేసుకొని మనం ఫుల్ నైట్ అయితే క్లోజ్ చేసి పెట్టేయాలన్నమాట. ఈ వాటర్ని పెట్టేసి ఇందులో.
అంటే మనము ఫుల్ నైట్ పెట్టే ముందే బాగా షేక్ చేయాలండి. మళ్ళీ మనము నైట్ పెట్టిన తర్వాత కూడా ఈ విధంగా షేక్ చేసి మనం కావాలి అనుకుంటే ఒక గిన్నెలోకి వడగట్టేసుకోవచ్చండి. లేదు అనుకున్నా కూడా మనం డైరెక్ట్గా కూడా ఈ వాటర్ని మొక్కలకు అనేది ఇచ్చామనుకోండి, మొక్కలు అనేటివి చాలా అంటే చాలా అద్భుతంగా పెరుగుతాయి. అది ఇండోర్ ప్లాంట్సా అవుట్డోర్ ప్లాంట్సా అని డౌటే లేదండి. ఏ మొక్కలైనా సరే చాలా బాగా పెరుగుతాయి. ట్రై చేయండి.